హాయ్ అండి, నమస్తే. రేపు శనివారం శనిదేవుడికి ఎంతో ఇష్టమైన నువ్వుల లడ్డూలు చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా పాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు నువ్వులు వేసుకుని పొయ్యిని సిమ్లోనే పెట్టుకుని బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నువ్వులు చిటపటలాడిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. అదే పాన్లో ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా నీరు పోసుకొని కరగనివ్వాలి. కరిగిన బెల్లాన్ని వడకట్టుకొని మళ్ళీ అదే పాన్లో పోసుకోవాలి. బెల్లం బాగా ఉడికి కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలబెట్టుకోవాలి.
ఒక కప్పు నువ్వులకి అరకప్పు బెల్లం వేసుకుంటే కొంచెం చేదు వస్తుంది. అదే ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసుకుంటే చేదు రాకుండా ఉంటుంది.
నెయ్యి బాగా కలిసిన తర్వాత వేయించుకున్న నువ్వుల్ని వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి వాటర్ కానీ లేకపోతే నెయ్యి కానీ రాసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. చేసుకున్న ఉండల్ని ప్లేట్లో పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.